మీరు ఇప్పుడు అచ్యుతానంద చూశారు కదా, అతను కేరళ ఎక్స్ సీఎం.
అవునండి. కరెక్ట్.
అతను యంగ్గా ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు సనాతన ధర్మాన్ని హేళన చేశాడు.
కరెక్ట్.
ఇప్పుడు ఏం చేస్తున్నాడు? గుళ్ళకి వెళ్తున్నాడు.
కరెక్ట్ అండి.
అవునా?
అవునండి.
గుళ్ళకి వెళ్తూ బొట్లు పెట్టుకుని ధర్మం గురించి అంటే ఇప్పుడు భయం వచ్చింది అతనికి, భయం వచ్చింది.
ప్రేమ. చావు భయం.
మీరు అతను ఒక్కడే అనుకోకండి, అంతకుముందు ఏదో పేరుండి Tapi Dharmarao someone, I don't remember, long ago.
హ్మ్.
అతని పేరు చలమే అనుకుంటే, చలం చలం అని ఆయన వెటకారంగా సనాతన ధర్మాన్ని మాట్లాడేవాడు. తర్వాత కాలంలో అతను రమణ మహర్షికి ఫాలో అయిపోయాడు.
అవును. చలం కవి, కవి చలమని.
Chalam went to Arunachalam because no బలం, he cannot raise his galam.
Right.
So <laughs> he eaten already so much malam. విషయం ఏంటంటే, మనం ఏదైనా విషయం మీద ఒక అవుట్పుట్ ఒకటి ఒకటి బయటికి తేవాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి సార్? పరిశోధన. అవునా?
కరెక్ట్.
ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి కదా.
రైట్.
వాడు ఏమన్నా అంటే, సారీ అచ్యుతానంద ఏమన్నాడంటే, ఓ you people treat, అంటే వాడు కమ్యూనిస్ట్ కదా, you people treat cow as a mother, then buffalo is your father.
Only yeah!
అంటే ఇదేంటిది? వాడి యొక్క వెటకారం, పైత్యం. ఈ పైత్యాన్ని కమ్యూనిస్టులు బాగా పెంచి ఈ నోరిపితే క్యూబా లేదా చైనా, అంటే అక్కడ వానొచ్చి ఇక్కడ గొడుగులు పడ్డాం. ఇప్పుడు వాడి పేరు సీతారాం ఏచూరి అని, పేరేంటండి?
Sitaram
Sitaram, పేరు సీతారాం. వాడిని అనవసరంగా పిలిచారు అందరితో పాటు అయోధ్యకు రారా అని. అభిప్రాయం అది మతపరమైన కార్యక్రమం అంటాడు వాడు, ప్రభుత్వాలు దాంతో పాలు పంచుకోకూడదు అంటాడు. మరి చర్చిలకి మసీదులకి డబ్బులు ఇచ్చే అదోళ్ళు ఎవరు? అవి కూడా మనం గుళ్ళో డబ్బులు, గుళ్ళ మీద పెత్తనం చేసేది ఎవడు? సెక్యులరిజం అనేది ఇండియాలో బిగ్గెస్ట్ జోకు, మాట్లాడినోడు బోకు, అది దిగుద్ది మేకు, అనుమానం ఏం లేదు. నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇస్తా సెక్యులరిజం ఉందని ప్రూవ్ చేయండి, చూస్తా, ప్రూవ్ చేయండి. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ హిందూస్ ఉన్న చోట వాడు మైకెట్టి ఐదు సార్లు నమాజ్ చేస్తాడు, అది మనం విన్నాం, అదే సెక్యులరిజం. మరి మసీదులో హనుమాన్ చాలీసా చేద్దామా? నువ్వు సెక్యులరిజం అంటున్నావు కదా. అందుకని మారాల్సింది వాళ్ళు వీళ్ళు కాదు, మనమే. అలాగే మీరు గమనిస్తే నిన్న మొన్న ఇవాళ రెండు రోజుల క్రితం కిస్మిస్ అయింది కదా. కిస్మిస్కి, కిస్మిస్ అంటే అర్థమైందిగా, Thanks.
Christmas.
కిస్మిస్కి హైకోర్టుకి సారీ సుప్రీంకోర్టుకి పదహారు రోజులు సెలవులంట. అసలు పుట్టాడో లేదో తెలియదు నెంబర్ వన్. మన దేశానికి అసలు సంబంధం లేదు. మన దేశంలో ఆ కొన్ని లక్షల మంది భారతీయ స్వతంత్ర వీరులను చంపిన వాడు
Yes.
British క్రైస్తవ కుక్కలో, దాని మీద మనం పండగ, దానికి పదహారు దండగ. ఏమిటో బీహార్లో వాడి పేరేంటి సార్? నితీష్. శ్రీరామనవమికి సెలవు లేదంట, క్రిస్మస్ సెలవు లేదంట, ఓన్లీ కిస్మిస్కిను రంజాన్కి అంట. రాను రాను సెక్యులర్ కుక్కలు గాడిదలు అవుతున్నాయి. సో కాబట్టి సెక్యులరిజం అని మాట్లాడంటే వాడు నపుంసకుడు, nothing but. So don't become secular dogs. ఇందాకే నా ఇంటర్వ్యూ ఒకటి విడుదలైంది, అదే అదే టైటిల్. సో అందుకని you remain Hindu.
Ladies and gentlemen, landing की तैयारी के लिए कृपया अपनी कुर्सी पर लौट जाएं और साथ लाए सामान को overhead bin या सामने वाली कुर्सी के नीचे रखें।
If you say you are a secular Hindu, you are a గాండు, నథింగ్ బట్ బొందుగాళ్ళు. So I stand with my words. Anybody can challenge, I will give ten ten lakhs.
अपनी कुर्सी की पेटी बंद, tray Table बंद।
Okay.